అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు, టీచర్లు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను హెచ్చరించారు. గురువారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పంచాయతీరాజ్ అధికారులు, మిషన్ భగీరథ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, సిడిపిఓలు అంగన్వాడీ సూపర్వైజర్లతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె అధికారులను ఉద్దేశించి మాట్లాడారు. నిర్మాణంలో ఉన్న అంగన్వాడీ భవనాల నిర్మాణం, టాయిలెట్స్ పనులు త్వరగా పూర్తి చేయాలి. అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు ప్రతిరోజు విధిగా తమ పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయాలన్నారు. జిల్లాలో అంగన్వాడీ సూపర్వైజర్లు, సిడిపిఓలు తమ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఇకమీదట అలాంటి సంఘటనలు పునరావృతం అయితే చర్యలు తప్పవని అన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని Lalitha Kumari, Z P C E O Janaki Reddy, D P O Sai Baba, E E P R Jagadish, mission Bhagiratha E E Pasha, సంబంధిత శాఖల అధికారులు, జిల్లాలోని సిడిపిఓలు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు పాల్గొన్నారు.
టీచర్ మరి పేరెంట్స్తో రెగ్యులర్గా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారా? ఆ మీటింగ్లో పేరెంట్స్ వస్తున్నారా లేదా? ఈ శామ్ మ్యామ్ అండర్ వెయిట్ పిల్లలకు సంబంధించి పేరెంట్స్కి మోటివేట్ చేస్తున్నారా లేదా? మంచి భోజనం పెట్టండి, ఈ విధంగా ఆరోగ్యకరమైన భోజనం పెట్టండి, ఇవన్నీ చేస్తున్నారా లేదా? ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్గా పర్సూ చేయాలి. మీ పరిధిలో పిల్లలు ఎవరైతే మార్పు ఉండాలి, పిల్లల పేరుతో పాటు మీకు తెలియాలి. సో సూపర్వైజర్స్ మీకు ఉన్న సెంటర్స్ లో ఎవరైతే ఎటువంటి పిల్లలు ఉన్నారో అంతా లిస్ట్ అవుట్ చేసుకొని మరి అవన్నీ కూడా మీరు ఫాలో చేయాలి. బాలామృతం తింటున్నారా, బాలామృతం ప్లస్ తింటున్నారా లేదా, దాంతోపాటు ఇంకా అడిషనల్ న్యూట్రిషన్ ఏం చేస్తున్నారు, over a period three four months తర్వాత మళ్ళీ చెకింగ్ చేస్తున్నారా, మరి పిల్లలు బయటకు వస్తున్నారా కావట్లేదా, మరి ఒకవేళ ఇంప్రూవ్మెంట్ లేకపోతే మెడికల్ కేర్ తీసుకుంటున్నారా, ప్రైమరీ హెల్త్ సెంటర్కి రెఫర్ చేశారా, మన డిఐఈసి సెంటర్స్ ఉన్నాయి హై సంగారెడ్డిలో, వాటికి రెఫర్ చేశారా లేదా, ఆర్బిఎస్కే విజిట్స్ అవుతున్నాయా లేదా, సో ఇవన్నీ మీరు పర్సూ చేయాలి. విహెచ్ఎన్డి డేస్ ఉంటాయి, village health and nutrition days, anganwadi teacher and A N M ASHA కలిసి గ్రామంలో ఏర్పాటు చేయాల్సినవి ఉంటాయి. సో మరి అవన్నీ కండక్ట్ చేస్తున్నారా లేదా? సో ఈ మీరు చేయాల్సిన పనులు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సక్రమంగా చేయాలి. కొంతవరకు నిర్లక్ష్యం అనేది కనిపిస్తూ ఉంది. బట్ ఇప్పటి నుంచి ఎవరు కూడా ఇట్లా నిర్లక్ష్యంగా మీ విధుల పట్ల ఉంటే మాత్రం తప్పకుండా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏవైతే విధులు అప్పగించారో అవన్నీ కూడా కరెక్ట్గా చేయాలి. లాస్ట్ చాలి విజిట్స్ చేస్తూ ఉండాలి. వీళ్ళకు విజిట్ రిజిస్టర్ ఏమైనా ఉందా?